Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. క్షేత్రదర్శిని ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. చార్ధామ్ యాత్ర, కైలాస మానస సరోవర యాత్ర ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్ర ఇది. జీవన్ముక్తికి యాత్ర ఇది, జీవన సాఫల్య యాత్ర. అదో ఆధ్యాత్మిక ప్రయాణమే అయినప్పటికీ అందుచిక్కని రహస్యం దాగిందేమో అనిపిస్తుంది ఆ ప్రయాణంలో. అయితే ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు, అనుమానాలు, ఎలా చేరుకోవాలి అన్న సందేహం ప్రతి ఒక్కరికి కలగచ్చు. ఆ సందేహాలన్నీ నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు SMN tours and travels అధినేత శ్రీ మంజునాథ్ గారు. మరి 1984 రాజశేఖర్ స్వామి గారు ప్రారంభించిన ఈ సంస్థని 2007లో తన భుజ స్కంధాలపై వేసుకున్నారు శ్రీ మంజునాథ్ గారు. మరి ఈ యాత్రలో 40 ఏళ్లకు పైగా అనుభవం ఉన్న SMN tours and travels అధినేత అయిన శ్రీ మంజునాథ్ గారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలున్నా సరే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొడుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి వారితో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్కారం మంజునాథ్ గారు.
నమస్తే అండి.
మంజునాథ్ గారు, మనం ఇప్పుడు అనుకున్నట్టుగానే ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్ర చెయ్యాలి అని అనుకుంటారు. అసలు ఈ చార్ధామ్ యాత్ర చెయ్యాలి అని అంటే ఏ సమయం అనుకూలమైనదంటారు?
ముఖ్యంగా ఈరోజు ఉగాది, మన హిందూ ప్రజలందరికీ కూడా విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. Hindu dharmam channel వీక్షిస్తున్నటువంటి వారికి, మా కస్టమర్ దేవుళ్ళకు మరియు బంధుమిత్ర శ్రేయోభిలాషులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ చార్ధామ్ యాత్ర విశేషాలు ఏంటంటే, కష్టంతో కూడుకున్నటువంటి ముక్తి. ఎప్పుడే కానీ చార్ధామ్ యాత్ర అంటేనే సాహసంతో కూడినటువంటిది. అప్పట్లోనే మనకు పాండవులైనటువంటి వారికే కేదారేశ్వరుడు పరీక్షతో కూడినటువంటి దర్శనం ఇచ్చాడు. అలాంటిది ఆ యాత్రకి వెళ్ళాలంటే సులభంగా వెళ్ళాలంటే మాత్రం కాదు. ముఖ్యంగా ఆయన పరీక్ష చేసి పరీక్ష చేసి దర్శనమిస్తాడు. ఇక్కడ ముఖ్యంగా మనకి ఏంటంటే మొట్టమొదటి ఘట్టం మనకి స్టార్ట్ అయ్యేది హరిద్వార్ నుంచి మనకి యాత్ర స్టార్ట్ అవుతుంది. ఈ చార్ధామ్లో మనకి మొట్టమొదటి ఘట్టము యమునోత్రి. హరిద్వార్ నుంచి మనం బయలుదేరేసి డెహ్రాడూన్ మీదుగా యమునోత్రికి వెళ్తాం. యమునోత్రి వచ్చేసి జానకి చెట్టు నుంచి 6 కిలోమీటర్లు గుర్రంలో కానీ డొల్లిలో కానీ వెళ్ళి దర్శనం చేసుకుని రావాల్సి వస్తుంది. ఇక్కడ యమునా నది ఉద్భవం జరిగినటువంటి ప్రదేశం. అక్కడ నుంచే యమునా నది ప్రారంభమైంది. ఇది తర్వాత నెక్స్ట్ మనం వెళ్ళేది ఉత్తరకాశీ గంగోత్రి. ఈ గంగోత్రి వచ్చేసి గోముఖ్ నందు భగీరథి నది ఉద్భవం జరిగింది. అక్కడ నుంచి గంగోత్రి నుంచి 18 కిలోమీటర్లు గోముఖ్. కానీ గోముఖ్ వెళ్ళాలంటే టోటల్లీ ట్రెక్కింగ్, ఏమాత్రం గుర్రము డోలి ఇవేవి ఉండవు. కానీ అందరూ వెళ్ళలేరు కాబట్టి అప్పట్లోనే ఆదిశంకరాచార్యుల వారు గంగోత్రి నందు గంగాదేవి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. కాబట్టి మనం గంగోత్రికి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసుకుని వస్తాం అన్నమాట. దాని తర్వాత ముఖ్య ఘట్టం ఏంటంటే కేదార్నాథ్. ఈ కేదార్నాథ్ వచ్చేసి మనకి గుప్తకాశి నుంచి స్టార్ట్ అవుతుంది కేదార్నాథ్. గౌరీకుండ్ నుంచి గుర్రాల్లో కానీ డోలీ కానీ లేదా నడుచుకుంటూ అయితే 16 కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంటుంది. అసలైన సమస్య ఏంటంటే ఇక్కడ హెలికాప్టర్ అనేది పెద్ద సమస్య అండి. చాలా వరకు అందరూ కూడా యాత్రికులు హెలికాప్టర్ కావాలి అని అంటారు. ఇంతకుముందు ఎలా ఉండే అంటే మనము కంపెనీకి ఏజెంట్ కోటా ఉండేది. కంపెనీ వాళ్ళకి డైరెక్ట్ ఏజెంట్కి లింక్ ఉండడం వల్ల అప్పుడు కంపెనీ వాళ్ళకి వచ్చేసి ఏజెంట్ వచ్చేసి నేరుగా వాళ్ళకి ముందుగా అమౌంట్ చెల్లించి అక్కడ పోయిన తర్వాత వారికి హెలికాప్టర్ ద్వారా పైకి తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆన్లైన్ టోటల్గా IRCTC అవడం వల్ల అది కుదరదు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఏ యాత్రికుడైనా కానీ ఏజెంట్ని ఒత్తిడి చేయకండి. ఎందుకంటే ఏజెంట్ ఎంతసేపు ఉన్నా కూడా ఒక 40 మంది వస్తుందంటే వాళ్ళని తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి తీసుకుంటారు. కానీ 2, 3, 5 వస్తాయి, ఆయన చేతిలో ఏమీ లేదు. కాబట్టి ఎవరు కూడా ఏ ఏజెంట్ అయినా కానీ ఏ కంపెనీ కానీ ఒత్తిడి చేయకండి. ఎంతసేపు ఉన్నా ఎవరికి వారుగా బుక్ చేసుకోవడమే చాలా ఉత్తమం. ఈ బుక్ చేసుకోవాల్సిన వెబ్సైట్ ఏంటంటే heliyatra.irctc.co.in అనే దాంట్లో మనం బుక్ చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకి ఫ్రాడ్ అనేది చాలా వరకు జరుగుతుంది. ఫేస్బుక్లో వచ్చేసి కొన్ని నెంబర్స్ వస్తాయి, పవన్ హన్స్ పేరు మీదుగా, తర్వాత హిమాలయన్ పేరు మీదుగా, గ్లోబల్ విక్టా పేరు మీదుగా. అసలు ఈ కంపెనీ వాళ్ళైతే తల మునకలయ్యి అల్లాడుతున్నారు. వాళ్ళ పేరు మీద వచ్చేసి ప్రీ బుకింగ్ స్టార్ట్ అయ్యింది, ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి అని చెప్పేసి చెప్తారు. కాంటాక్ట్ నెంబర్ పెట్టింటారు. డబ్బు వేయగానే వాళ్ళు డమ్మీ టికెట్స్ పంపిస్తారు. మనం బుక్ అయింది అని చెప్పేసి అనుకుని మనం వెళ్తాము. కానీ అక్కడ పోతే టికెట్స్ ఉండవు. ఎందుకంటే ఒక రోజుకి 2000 మంది మించి ఫ్లై అయ్యే అవకాశం లేదు. హిల్ స్టేషన్ కాబట్టి ఎక్కువ ఫ్లై అయ్యే ఆస్కారం లేదు. ఇందులో మళ్ళీ వాతావరణం వల్ల చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి హెలికాప్టర్కి. ఈ వాతావరణం అనుకూలించినప్పుడు ఎగరడానికి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు వచ్చేసి హెలి బుకింగ్ ఫ్రాడ్ చేసే వాళ్ళంతా కూడా దాదాపు రోజుకి 5000 నుంచి 7000 మంది దాకా వాళ్ళే బుకింగ్స్ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి? రావు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్రోకర్, ఈ ఫేస్బుక్లో వచ్చిన వారిని నమ్ముకొని దయచేసి బుక్ చేసుకునేసి మోసపోకండి. ముఖ్యంగా ప్రతి ఒక్క యాత్రికునికి తెలియజేయాలని మనవి.
మంజునాథ్ గారు, అలాగే SMN tours and travels ద్వారా ఎన్నో యాత్రలు నిర్వహించారు ఇప్పటికీ. ఇప్పుడు ప్రస్తుతం చార్ధామ్ యాత్ర నిర్వహిస్తూ ఉన్నారు.
అవునండి.
మరి ఈ యాత్రలో అసలు ప్రయాణ సౌకర్యాలు ఎలా ఉన్నాయండి?
ఇక్కడ వచ్చేసండి మనకి ముఖ్యంగా బస్సు వచ్చేసి 27 సీటర్ ఉంటాయండి. తర్వాత ఇక్కడ మినీ బస్సులు మాత్రమే వెళ్తాయి పైకి, ఎందుకంటే టోటల్గా నేరో రోడ్స్ కాబట్టి ఘాట్ సెక్షన్ టోటల్గా మనకి సుమారు 900 నుంచి 1000 కిలోమీటర్లు ఈ 4 ధాములు యాత్రలో ఘాట్ సెక్షనే ఉంటుంది. కాబట్టి యాత్ర అనేది ఎంజాయ్గా ఎంతసేపు ఉన్నా కూడా నేచర్ ఎంజాయ్మెంట్ చేస్తూ వెళ్తే ప్రయాణం మనకి సులభంగా ఉంటుంది. భయపడితే మాత్రం చాలా కష్టం. భయపడకండి. ఎట్టి పరిస్థితుల్లో యాత్ర అనేదాన్ని ఎంజాయ్ చేస్తూ ఆ నేచర్ ఎంజాయ్ ఎప్పుడైతే చేస్తామో, మనం వెళ్ళేదే ముఖ్యంగా నేచర్, ఆ ప్రదేశమే నేచర్. ఆ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఆ నేచర్ ఎప్పుడైతే ఎంజాయ్ చేస్తామో యాత్ర దిగ్విజయంగా జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే సంకల్పం ముఖ్యంగా అండి. సంకల్పం లేనిది ఏది చేయలేము మనము. కాబట్టి ముఖ్యంగా సంకల్పం అనేది చాలా ముఖ్యము.
ఓకే, నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం.
ఓకే
హలో,
హలో
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? అమ్మా నమస్తే,
హలో,
మాట్లాడండి అమ్మా, వినిపిస్తుంది. మంజునాథ్ గారితో మాట్లాడండి, మీ సందేహం చెప్పండి ఏంటో.
నమస్తే.
టీవీ వాల్యూమ్ తగ్గించేసి టీవీ చూడకుండా మాట్లాడండి.
ఎక్కడి నుండి బయలుదేరుతుందండి ట్రైను?
అమ్మా నమస్తే అమ్మా. ఇది ట్రైన్ లేదమ్మా, ఓన్లీ ఫ్లైట్ ప్రోగ్రామే ఉండేది.
నమస్తే అండి.
ఇప్పుడు కేవలం మే 17వ తేదీకి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ సెప్టెంబర్లో ఉన్నాయమ్మా.
మంజునాథ్ గారు, మరి ఈ హెలికాప్టర్ బుకింగ్ చేసుకోవాలి అంటే ఎలా అండి?
హెలికాప్టర్ బుకింగ్ చేసుకోవాలి అంటే heliyatra.irctc.co.inలో రిజిస్టర్ అయ్యేసి మీ మొబైల్ నెంబర్ పేరు మీదుగా దాంట్లో అకౌంట్ క్రియేట్ చేసుకునేసి అందులో మనము మీకు గ్రూప్ ఐడి ఒకటి ఉంటుంది, తర్వాత యూనిక్ ఐడి ఒకటి ఉంటుంది. ఆ యూనిక్ ఐడి కొడితే ఒక పర్సన్కి ఏ యూనిక్ ఐడి కొడతామో ఆ పర్సన్ మాత్రమే వస్తుంది. అదే గ్రూప్ ఐడి అంటే ఆ గ్రూప్లో ఎంతమంది పేర్లు అయితే ఉంటాయో అంతమంది వస్తాయి. దాంట్లో ఓన్లీ క్లిక్ చేస్తే అయిపోతుందండి.
మంజునాథ్ గారు, మనకి ఇక్కడికి వచ్చేసరికి ఆహారపు అలవాట్లు ఒక రకంగా ఉంటాయి, నార్త్ సైడ్కి వచ్చేసరికి ఆహారపు అలవాట్లు వేరే విధంగా ఉంటాయి కదా. మరి ఇక్కడి వాళ్ళు అక్కడ ఆహారం తినాలంటే ఎట్లా, దాని విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మామూలుగా అయితే మన కంపెనీలో అయితే ఏంటంటే మన టోటల్గా మన సౌత్ ఇండియన్ ఫుడ్ అంటే మన వంట వాళ్ళే మన దగ్గర ఉంటారు. అన్ని చోట్ల కూడా బేస్ కిచెన్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అన్ని చోట్ల మన వంట వాళ్ళే, మన ఫుడ్డే, మన ఆంధ్ర భోజనమే దొరుకుతుంది. మామూలుగా ఇండివిజువల్గా వెళ్తే ఏమవుతుందంటే అక్కడ టోటల్గా నార్త్ ఇండియన్ ఫుడ్, ఆలు పరోటా, తర్వాత మ్యాగీ, రోటీ ఇవి మాత్రమే ఉంటాయి, లేదా సమోసా. అక్కడ నార్త్ ఇండియన్ ఫుడ్ అయితే ఇవి ముఖ్యంగా పైన ఈ చార్ధామ్ యాత్రలో దొరికే ఫుడ్ మెయిన్ వచ్చేసి ఇది అనమాట.
అలాగే మేము ఇంత దూరం వెళ్తున్నాము, ప్రత్యేకంగా మేము ఏమైనా పూజలు చేసుకోవచ్చా అనే సందేహం చాలా మందికి ఉంటుంది కదండి, దీనికి ఏమైనా అవకాశం ఉందా?
ఉందండి. ఇది వచ్చేసి మనకి ఆన్లైన్లో వచ్చేసి మనకి కేదార్నాథ్ యాత్రలో అభిషేకము కావాలంటే మాత్రం మనం ముందుగా బుక్ చేసుకోవడం బెటర్ అండి. అభిషేకం వచ్చేసి 1100 రూపాయలు ఉంటుంది. లేదు మామూలుగా హెలికాప్టర్ వేసి తొందరగా దర్శనం చేసుకొని రావాలంటే 2500 రూపాయలు VIP ticket ఉంటుందండి. దాని ప్రకారం మనం చేసుకొని రావచ్చు. దాని తర్వాత బద్రీనాథ్లో వచ్చేసి మనకు ఈ పిండప్రాణాలు ముఖ్యంగా ఎక్కడంటే బ్రహ్మకపాలం దగ్గర పిండప్రాణాలు చేస్తారు, పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. దాని తర్వాత ఈ సంవత్సరం ముఖ్యంగా విశేషం ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు అనమాట. సరస్వతి నది ఎక్కడ మనకి కనిపించదు, కేవలము ఒక మనా గ్రామంలో మాత్రమే అక్కడే సరస్వతి నది ఉద్భవిస్తుంది. ఒక కిలోమీటర్ మాత్రమే ప్రవహించి అక్కడ నుంచి అలక్నందాలో అంతర్వాహిని అవుతుందన్నమాట. అక్కడ మనము ఈ పుష్కర స్నానం చేసేసి పిండప్రాణాలు చేసుకుని రావచ్చు.
అలాగే దీనికి ఏజ్ లిమిట్ ఏదైనా ఉందా అండి? మనం దీని గురించి మాట్లాడుకునే ముందు కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. హలో హలో హలో, నమస్తే అండి.
హలో
నమస్తే అండి,
హలో
వినిపిస్తుంది, చెప్పండి, మీ సందేహం ఏంటో మాట్లాడండి మంజునాథ్ గారితో.
హలో, నమస్తే మేడం.
నమస్తే మా.
హలో మేడం,
హలో నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
మాట్లాడతాను.
నేనా చేసింది.
అమ్మా త్వరగా చెప్పాలమ్మా, కాల్స్ లైన్లో ఉంటారు ఇంకా. ఓకే, కాల్ కట్ అయిందండి.
ఓకే అమ్మా.
మనకి చార్ధామ్ యాత్రకి ఏజ్ లిమిట్ ఏదైనా ఉంటుందండి?
యాక్చువల్గా అయితే ముఖ్యంగా ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది 65 to 70. ఈ 65 to 70లో ముఖ్యంగా మన హెల్త్ కండిషన్ చూసుకునేసే మూవ్ అవ్వాలి. మినిమం 2 నుంచి 3 కిలోమీటర్లు నడవగలము ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉన్నాము అంటే మాత్రమే చార్ధామ్ యాత్ర చేస్తే బెటర్. ఎందుకంటే అక్కడ యాత్రలో వచ్చేసి ఎవరికైనా కానీ వారికి వారే కొద్ది కష్టంగా ఉండే పరిస్థితి. ఎందుకంటే అక్కడ లిఫ్ట్లు ఉండవు హోటల్స్లో, ఎంతసేపు ఉన్నా కూడా గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ ఎక్కి దిగడమే ఉంటుంది. ప్లస్ యాత్ర చేసి అలసిపోయి ఉంటారు. అలాంటప్పుడు ఇంకొంచెం చూసుకుంటే కష్టం కాబట్టి ఏజ్ లిమిట్ కంటే కూడా ముఖ్యంగా హెల్త్ కష్టంగా ఉంది నడవలేము అంటే మాత్రము యాత్రకు రాకుండా ఉండడం better.
SMN tour and travels వాళ్ళు చార్ధామ్ యాత్ర నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ యాత్రలో మీరు పాల్గొనాలి, ఈ యాత్ర ద్వారా చార్ధామ్ దర్శనం చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు 9133336633, మరొక నెంబర్ 9000628800 నెంబర్కి సంప్రదించగలరు. అలాగే మంజునాథ్ గారు, మనం ఫుడ్ విషయంలో గురించి ఇందాక మాట్లాడుకున్నాము. అలాగే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఈ యాత్ర గురించి ఆలోచించకపోవటం మంచిదంటారు?
అవునండి. ఆస్మా పేషెంట్, బ్రీతింగ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు ఈ యాత్ర గురించి ఆలోచన చేయకుండా ఉండడమే మంచిదండి. ఎందుకంటే అక్కడ హై యాటిట్యూడ్లో మనం ఉంటాము. సముద్ర మొత్తాన్ని సుమారుగా 13,000 అడుగుల ఎత్తులో ఉంటాము. ఆక్సిజన్ లెవెల్ పలచబడిపోతుంది కాబట్టి అలాంటి వాళ్ళకి కష్టం అవుతుందండి.
అంటే ఈ యాత్రకి వచ్చే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? తెచ్చుకోవాల్సిన వస్తువులు ప్రధానంగా ఏముంటాయి?
ముఖ్యంగా మనకు వచ్చేసి winter wear, thermal wears, jackets and monkey cap, hand gloves ఇవి ముఖ్యము. తర్వాత వచ్చేసి రెగ్యులర్గా వాళ్ళు వాడే మెడిసిన్ ఏమైనా ఉన్నాయో ఆ మెడిసిన్ కంపల్సరీగా తెచ్చుకోవడం మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి 35-40 నుంచి డయాబెటీస్ అనేది స్టార్ట్ అయిపోతుంది ఇప్పుడున్న జనరేషన్లోనే మనం తినే ఫుడ్కి. కాబట్టి అలా ఏవైనా డయాబెటీస్, తర్వాత బీపీ, షుగర్స్, బీపీలు ఇవి ఏమైనా ఉంటాయి కదా, దాని ప్రకారంగా మూవ్ అవ్వడం మంచిదండి.
అంటే ఈ చార్ధామ్ యాత్రలో రూట్ మ్యాప్ ఎలా ఉంటుందంటే మొదట ఏ దేవాలయం దర్శనం ఉంటుంది, ఆ తర్వాత ఏముంటాయి?
చార్ధామ్ మొట్టమొదటి మనం స్టార్ట్ అయ్యేది హరిద్వార్ అండి. హరిద్వార్లో చండీదేవి, మానసాదేవి, దక్ష ప్రజాపతి మందిరము ఇవి సందర్శిస్తాము. దాని తర్వాత ఋషికేశ్లో గీతా మందిరము, స్వర్గాశ్రమం సందర్శిస్తాము. దాని తదనంతరం మనం ఫస్ట్ స్టార్ట్ అయ్యేది యమునోత్రి. యమునోత్రిలో 6 కిలోమీటర్ల గుర్రము లేదా డోలి వెళ్ళేసి జానకి నుంచి 6 కిలోమీటర్లు వెళ్తాము. వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం అన్నమాట. నెక్స్ట్ డే అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరేసి ఉత్తరకాశీకి వెళ్తాం. ఉత్తరకాశీలో హాల్ట్ అయ్యేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ నుంచి బయలుదేరేసి గంగోత్రికి బస్సు అయితే నేరుగా గంగోత్రి దాకా చేరుకుంటుంది. అక్కడైతే పెద్దగా నడవాల్సిన అవసరం లేదు, కేవలం 1-1.5 కిలోమీటర్ మాత్రమే నడవాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడేం తొందర ఉండదు. దాని తర్వాత ఇక్కడంతా కేవలం ప్రయాణంలోనే మనుషులు అలసిపోతారండి ముఖ్యంగా.
అంటే కొంతమంది తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, వాళ్ళ పిల్లలు వచ్చేసి వేరే కంట్రీస్లో ఉంటూ ఉంటారు.
అవునండి,
వీళ్ళు కలిసి ప్రయాణం చేయాలంటే ఎలా అండి అవకాశం?
చేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వేరే కంట్రీలో ఉన్న వాళ్ళ పిల్లలు వాళ్ళకు కూడా రావాలనుకుంటే కనుక వాళ్ళు నేరుగా డెహ్రాడూన్కి వచ్చేసి జాయిన్ అవ్వచ్చు. వీళ్ళ తల్లిదండ్రులు కూడా నేరుగా ఢిల్లీకి వచ్చినా లేదా డెహ్రాడూన్కి వచ్చినా అక్కడ నుంచి మనం పికప్ చేసుకునేసి అక్కడ నుంచి వాళ్ళకి యాత్ర అనేది ఏర్పాటు చేసి దిగ్విజయంగా యాత్ర ముగించి ఏర్పాటు చేస్తామండి.
ఓకే, నెక్స్ట్ కాల్తో మాట్లాడదామండి.
ఓకే,
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే అమ్మా. ఇది చార్ధామ్ యాత్రకి చెప్తున్నారు కదా, దాంట్లో 60 ఏళ్ళు దాటిన వాళ్ళు వెళ్ళొచ్చా?
మంజునాథ్ గారితో మాట్లాడండి.
వెళ్ళొచ్చుమా, 65 దాటిన వాళ్ళు వెళ్ళొచ్చు. బట్ అయితే వాళ్ళ హెల్త్ కండిషన్ ఏముందమ్మా?
హెల్త్ కండిషన్ బాగుంటే వెళ్ళొచ్చు అంటున్నారు కదా, ఎన్ని కిలోమీటర్లు నడవాల్సి వస్తుందండి?
అమ్మా మినిమం వచ్చేసి మీరు గుర్రము డోలీలో వెళ్ళినా కూడా 1-1.5 కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. గుర్రంలో కానీ డోలీలో కానీ వెళ్ళినా 1-1.5 కిలోమీటర్ నడవాల్సి ఉంటుందమ్మా. దానికి మీకు ఏ తొందర లేకపోతే మీరు బయలుదేరవచ్చు.
హెలికాప్టర్ దొరుకుతుందా అక్కడ?
హెలికాప్టర్ గురించి ఇప్పుడు చెప్పాను నేను ఇంకోసారి చెప్తాను మీకు. హెలికాప్టర్ వచ్చేసి మీరు ముందుగా ఇక్కడ ఆన్లైన్లో ఓపెన్ అయినప్పుడు మీకు మీరుగా ఏర్పాటు చేసుకోవడమే మంచిదండి.
అవునండి. తర్వాత టికెట్ ఎంత అండి మీ ద్వారా?
అమ్మ మా టికెట్ వచ్చేసి 65,000 అమ్మా, ఇంక్లూడింగ్ ఫ్లైట్.
ఎక్కడి నుంచి అండి? హైదరాబాద్ నుంచా?
హైదరాబాద్ నుండి ఢిల్లీ, ఢిల్లీ నుండి హైదరాబాద్ ఫ్లైట్.
సరే, thanks అండి.
Welcome.
అంటే 40 సంవత్సరాలుగా ఎన్నో యాత్రలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు చార్ధామ్ యాత్రతో పాటు ఇంకా ఏ ఏ యాత్రలు నిర్వహించారు మీరు?
కైలాస మానసరోవర యాత్ర చేశాము. Nepal Muktinath, Sri Lanka, Singapore, Malaysia, Dubai, Indonesia, తర్వాత వియత్నాం, కంబోడియా, ఇంకా గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ప్రోగ్రామ్స్, కాశీ యాత్ర, అమర్నాథ్ యాత్ర, కాశీ తర్వాత వచ్చేసి ఈ ఆంధ్ర యాత్ర ప్రోగ్రామ్స్ చాలా చేసామండి. తర్వాత ఇవే కాకుండా ఎంటర్టైన్మెంట్స్ ప్రోగ్రామ్స్ కానీ, హాలిడే ప్యాకేజెస్, తర్వాత వచ్చేసి ఇది మహాబలేశ్వరు, ముంబై ప్రోగ్రామ్స్, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటామండి.
అంటే చాలామంది కూడా పిల్లలు పెద్దవాళ్ళని పంపించాలంటే అదే వాతావరణం అనుకూలించదు కదా కొన్ని కొన్ని సందర్భాల్లో అని భయపడుతూ ఉంటారు.
అవునండి,
అలా అనుకూలించని సందర్భాల్లో మీరు ఇంకా ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా ప్రయాణికుల కోసం?
అవునండి. ముఖ్యంగా వచ్చేసి మనకు వాతావరణం విషయానికి వస్తే మే బాగుంటుంది. మేలోనే మనకు ప్రతిరోజు సాయంకాలం వర్షం అనేది వస్తుంది. తర్వాత జూన్ సెకండ్ వీక్ దాకా ఓకే. జూన్ సెకండ్ వీక్ నుంచి ఆగస్టు సెకండ్ వీక్ వరకు వెదర్ అనేది చాలా బ్యాడ్గా ఉంటుంది. డేంజర్ జోన్, రెడ్ జోన్ అని చెప్పేసి అంటారు దాన్ని. అక్కడ రైన్స్ హెవీగా వస్తాయి. తర్వాత ల్యాండ్ స్లైడ్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ టైంలో మంచిది కాదు. జూన్ సెకండ్ వీక్ నుంచి ఆగస్ట్ సెకండ్ వీక్ వరకు. దాని తర్వాత మళ్ళీ అంటే సెప్టెంబర్, అక్టోబర్ హ్యాపీగా వెళ్ళొచ్చు.
అంటే మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యాత్ర ప్లాన్ చేస్తున్నారండి?
మేమైతే ఓన్లీ మే ఉంటుంది మాది. దాని తర్వాత మాది సెప్టెంబర్, అక్టోబర్లోనే ఉంటాయండి మావి.
అంటే చార్ధామ్ యాత్రతో పాటు ఇంకా ఏమైనా యాత్రలు ప్లాన్ చేస్తున్నారా మీరు?
రీసెంట్గా వచ్చేసి జూన్ 4 వచ్చేసి మనకు కైలాస మానసరోవర యాత్ర ఉందండి మనది. కైలాస మానసరోవర యాత్ర వచ్చేసి గత 5 సంవత్సరాలుగా యాత్ర అనేది రన్నింగ్లో లేదు, ముఖ్యంగా మన ఇండియన్ సిటిజన్స్కి. రీసెంట్గా మనకు వచ్చేసి చైనా వాళ్ళు ఇండియన్ సిటిజన్స్కి పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి జూన్ 4 వచ్చేసి మనము మానసరోవర యాత్రకు బయలుదేరుతున్నామండి. ఇది వచ్చేసి 14 రోజులు ఉంటుంది మానసరోవర యాత్ర. కాఠ్మాండు నుంచి ప్రారంభమవుతుంది. కాఠ్మాండు వరకు యాత్రికులు నేరుగా వాళ్ళు చేరుకుంటారు. కాఠ్మాండు నుంచి స్టార్ట్ అయ్యేసి టోటల్గా 14 రోజులు కైలాస పర్వతము, కైలాస మానసరోవరము, తర్వాత ఈ మానసరోవరం దగ్గర వచ్చేసి హోమాలు, మృత్యుంజయ హోమం ఇవన్నీ అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మన పురోహితులు ఒకరు వస్తారు. వాళ్ళ చేతుల మీదుగా మనము ఈ హోమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. దాని తర్వాత కైలాస పర్వతం వచ్చేసి గిరి ప్రదక్షిణ, కైలాస ప్రదక్షిణ ఉంటుంది. ఇది 3 రోజుల వరకు జరుగుతుందండి.
మ్మ్.
ఒకరోజు వచ్చేసి 12 కిలోమీటర్లు నడవడం ఉంటుంది. నడిచి కానీ గుర్రము లేదా జడల బర్రె దీని మీద మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది.
మ్మ్.
ఇక్కడ ఈ కైలాస పర్వతాన్ని ప్రదక్షిణ చేసేటప్పుడు ఏంటంటే యమద్వారం తర్వాత మనం వెళ్ళేసి 12 కిలోమీటర్లు చేసిన తర్వాత డేరాపోక్ అనే ప్రాంతంలో హాల్ట్ అవుతాం.
మ్మ్.
నెక్స్ట్ డే 24 కిలోమీటర్లు ఉంటుంది డేరాపోక్ నుంచి జటిల్పోకు. అక్కడికి వెళ్ళేసి అక్కడ హాల్ట్ అవుతాం. ఈ జటిల్పోకి వెళ్ళేటప్పుడు మనకి మధ్యలో మార్గ మధ్యంలో గౌరీకుండ వస్తుంది. ఇక్కడ సుమారు ఒక 5 నుంచి 6 కిలోమీటర్లు గుర్రంలో కానీ లేదా జడలబర్రె మీద కానీ వెళ్ళినా కూడా ఒక 5 నుంచి 6 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ డే వచ్చేసి జస్ట్ 6 to 8 kilometres మాత్రమే, 6 నుంచి 8 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది.
మ్మ్.
వచ్చేసి రిటర్న్ అవుతాం అనమాట.
మ్మ్. అంటే కొంతమంది ఈ యాత్రకి చెయ్యాలి అని అనుకుంటారు, కానీ చేయలేని పరిస్థితిలో ఉంటారు, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి ఏమైనా ఆప్షన్ ఉందా అండి?
చేయాలనుకుని వెళ్ళలేకుండా ఉంటే మాత్రము ముఖ్యంగా ఏంటంటే మనకు మంత్లీ ఈఎంఐ అని చెప్పేసి ప్రీ ఈఎంఐ బిఫోర్ యాత్రకి మంత్లీ 15,000 అట్లా కట్టుకుంటూ వస్తే మీకు సమ్ అమౌంట్ అనేది 12 మంత్స్కు దాదాపు 1,80,000 దాకా అవుతుంది.
మ్మ్. మ్మ్.
ఇంకా రిమైనింగ్ ఒక 20,000 కాబట్టి ఎవరికి పెద్ద బరువు అనిపించదు, సరిపోతుందండి అలా చేస్తే గిన.
మ్మ్.
నెక్స్ట్ ఇయర్కి బిఫోర్గా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
మ్మ్. అంటే అసలు జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్ర చెయ్యాలి అని ఎందుకంటారు? అసలు ఈ యాత్ర చేయటం వల్ల కలిగే మంచి ఫలితాలు ఏంటి?
అక్కడ వచ్చేసి పాజిటివ్ వేవ్స్ అండి. మెయిన్ వచ్చేసి మనకి నెగిటివ్ వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ అని చెప్పేసి అంటారు.
మ్మ్.
చార్ధామ్ యాత్ర అంతా కూడా దేవభూమి అని చెప్పి అంటారండి.
మ్మ్.
అక్కడ మనము వెళ్ళే కొద్దీ ప్రతి దగ్గర మనకి అర్థం కాని పాజిటివ్ వైబ్రేషన్స్ ఎన్నో కనిపిస్తాయండి.
మ్మ్.
అసలు ఇప్పటికి నేను 29 సార్లు కేదార్నాథ్ యాత్ర దర్శించుకున్నాను.
మంజునాథ్ గారు కాలర్ లైన్లో ఉన్నారని మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం.
ఓకే,
హలో,
మేడం.
నమస్తే అండి.
అదే చార్ధామ్ యాత్ర గురించి కొద్దిగా డౌట్స్ క్లియర్ చేస్తాను.
మంజునాథ్ గారితో మాట్లాడండి.
నమస్తే అండి
నమస్కారం సార్.
సార్.
ఈ చార్ధామ్ యాత్రలో
సార్
హెలికాప్టర్ అరేంజ్మెంట్ మీరు చేస్తారా సార్?
సార్ టోటల్గా చార్ధామ్ ప్యాకేజ్ 6 డేస్ అయితే హెలికాప్టర్ ప్యాకేజ్ ఉంది, కానీ ఓన్లీ కేదార్నాథ్ హెలికాప్టర్ అంటే మనము మీరే చేసుకోవడం మంచిది సార్.
సార్ అంటే హెలికాప్టర్ ఎంత అవుతుంది sir total?
Total helicopter package వచ్చేసి 2,35,000 అవుతుంది సార్.
అంటే హైదరాబాద్ టు హైదరాబాద్
కాదండి, Dehradun to Dehradun 2,35,000 plus 5% GST.
అంటే ఎప్పుడు అండి? ఎప్పుడు?
ఇది వచ్చేసి 6 మెంబర్స్ మీరే ఉన్నారు అంటే అది కూడా 430 kgs total ఉండాలి. మీరు 5 మెంబర్స్ ఉండి 430 kgs ఉన్నా కూడా ఫుల్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది.
సార్
అదే అదే అంటే మెంబర్స్ అదే ఇద్దరు ఉంటే
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. చెప్పండి, పూర్తిగా చెప్పండి మీ సందేహం.
చెప్పండి సార్.
అవునండి. హలో,
సార్ చెప్పండి. 6 మెంబర్స్ మీరే ఉంటే కనుక మీకు కావాల్సిన డేట్కి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
లే ఇద్దరు ఉన్నామండి, మీరు అడ్జస్ట్ చేయరా?
అయితే ఏ డేట్స్ అవైలబుల్ ఉన్నాయో మేము మీకు చూసి చెప్తామండి అది.
సరే, తర్వాత సంప్రదించి వచ్చండి. పైన ఉన్న నంబర్కి తర్వాత కాల్ చేసి తెలుసుకోవచ్చు.
Okay sir, okay
next కాలర్తో మాట్లాడదామండి.
okay.
Hello,
hello,
నమస్తే మా మంజునాథ్ గారితో మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇది హెలికాప్టర్ IRCTC మీకు అంతా చెప్పొచ్చు కదా, అది ఎప్పుడు ఓపెన్ కావచ్చు మేడం?
అవును,
అది
అది ఇంకా టైం పడుతుందమ్మా. అదంతా హోస్టింగ్ చేస్తూ ఉన్నారు, డెవలప్ చేస్తూ ఉన్నారు, అది ఇంకా టైం పడుతుందమ్మా.
అప్రాక్సిమేట్లీ ఎప్పుడు కావచ్చు సార్ ఓపెన్ అది?
తెలియదు మాది. మోస్ట్లీ ఏప్రిల్ 5th or 6th ఉండొచ్చు. బిలో 10th open అవుతుంది, 10వ తేదీ లోపలే ఓపెన్ అవుతుంది.
అంటే
హలో
10వ తేదీ లోపలే ఓపెన్ అవుతుందమ్మా.
హలో, ఇంకో క్వశ్చన్ సార్, మనము ఏదైనా పూజలకి బుక్ చేసుకోవచ్చా?
ఏదమ్మా?
ఇది దీంట్లో బద్రీనాథ్లో కానీ కేదార్నాథ్లో కానీ పూజకి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చమ్మా.
అది అకస్మాత్ మాకు బుక్ అయితే మీరు మాకు టైం ఇస్తారా అప్పుడు?
టైం ఉంటుందమ్మా. అంటే మీకు ముందుగా ఏ డేట్కి బుక్ చేసుకోవాలనే విషయం మీకు ముందుగా చెప్తాం, ఆ డేట్కి మీరు బుక్ చేసుకోవాలి.
ఏమి ఇస్తలే.
టైము మీకు ఏ డేట్లో బుక్ చేసుకోవాలనే విషయం మీకు ముందుగా తెలుపుతాం మేము.
ఓ, మీరు చెప్పినాక మేము చేసుకోవాలనా?
అవునవును,
ఓహో, సరే సరే.
ఓకే
మంజునాథ్ గారు, ఒకే కుటుంబంలో ఎంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది అనే సందేహం కూడా చాలామందికి ఉంటుందండి.
అమ్మా. అవునండి, ఇది ముఖ్యంగా ఆ సర్వేశ్వరుని అనుగ్రహం అండి. మనం ప్రయత్నం చేయాలి, కంపల్సరీ దర్శనం ఇస్తాడు. కుటుంబంతో సహా మనము 5 మంది 10 మంది అయినా వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఎందుకంటే రిలేషన్స్ అంతా కలిసి వెళ్తే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎంజాయ్ చేస్తూ ఎవరికి బోరు కొట్టకుండా ఉంటుందని చెప్పేసి చాలామంది వస్తూ ఉంటారు. కొంతమంది అంత రిలేషన్స్ ఫ్రెండ్స్ అంతా కలిసి 25 నుంచి 30 మంది దాకా రెడీ అయ్యి కూడా వస్తూ ఉంటారండి. కాబట్టి ఏం తొందర, ఇంతమంది వెళ్ళాలా అని ఏం లేదు, కానీ వాళ్ళ బడ్జెట్ని ప్లాన్ చేసుకునేసి వాళ్ళు మూవ్ అవ్వచ్చు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని సీట్ల వరకు అందుబాటులో ఉన్నాయండి మనకి?
ఇప్పుడు 17వ తేదీకి మాత్రము ఒక 40 మంది దాకా అవైలబుల్ ఉంది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి సెప్టెంబరే అవైలబుల్ ఉందండి.
అంటే దీంతో పాటు తర్వాత శ్రీలంక యాత్ర కూడా మీరు చేయబోతున్నారు, నిర్వహించబోతున్నారని విన్నాము. అది ఎప్పుడు ఉండొచ్చండి?
అవునండి, శ్రీలంక వచ్చేసి ఆగస్టు ఉందండి. August, September, October every month ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో వచ్చేసి సమ్మర్ కాబట్టి అక్కడ ఉండలేము, అందుకని ఆగస్టు నుంచి అప్ టు మార్చ్ వరకు ఎవ్రీ మంత్ ఒకటి ఉంటుందండి.
అంటే ఇప్పుడు కనుక చార్ధామ్ యాత్రని మిస్ అయితే కనుక మళ్ళీ నెక్స్ట్ ఇయరే అవకాశం ఉంటుందా?
లేదండి, సెప్టెంబర్లో వెళ్ళొచ్చు. సెప్టెంబర్, అక్టోబర్ అవైలబుల్ ఉంటుంది, అప్పుడు వెళ్ళొచ్చండి.
ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి.
ఓకే,
హలో, హలో, నమస్తే అండి, మంజునాథ్ గారితో మాట్లాడండి.
హలో, హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇది హెలికాప్టరు ప్యాకేజ్ అంటారే,
అవునండి,
అది 4 ధామాలు చూపిస్తారండి హెలికాప్టర్లోనే?
అవును, 4 ధామాలు చూపిస్తామండి. బట్ ఏంటంటే మీకు యమునోత్రి మాత్రము జానకి చెట్టి వరకు హెలికాప్టర్ వెళ్తుంది గన్సాలి అనే ప్రాంతానికి. అక్కడ నుంచి మీకు ఈ డోలీలోనే తీసుకెళ్ళేసి దర్శనం చేయించుకుని వస్తారు. ఈ డోలీ ఛార్జెస్ కూడా అందులోనే ఇంక్లూడెడ్ అండి. టోటల్గా మీకు అన్ని చోట్ల VIP దర్శనాలు ఉంటాయి. అకామిడేషన్ కూడా అంతా లగ్జరీ అకామిడేషన్ ఉంటుంది.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదామండి.
ఓకే,
హలో,
హలో
నమస్తే అండి, మంజునాథ్ గారితో మాట్లాడండి.
సార్, మంజునాథ్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే అండి. సార్ చెప్పండి సార్.
సార్, చిన్నపిల్లల్ని ఏ వయసు వరకు తీసుకెళ్ళచ్చు సార్?
సార్ చిన్నపిల్లలు అంటే మినిమం 4 to 5 years above ఉంటే బెటర్ అండి. ఎందుకంటే ఆ చలి ప్రదేశానికి వాళ్ళు తట్టుకోవాలి కదా. కాబట్టి 4 to 5 years above ఉంటే కొద్దిగా పిల్లలు ఏమన్నా వాళ్ళకి ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పగలరు.
అవును సార్.
కాబట్టి ఆ టైంలో అయితేనే, ఆ ఏజ్ పైన ఉంటేనే బెటర్ అండి.
ఓకే
హలో
సార్, ఇది మీ యాత్రకి ఎంత అవుతుంది సార్? సార్
సార్, 65,000 ఉంది సార్, ఇంక్లూడింగ్ ఫ్లైట్.
65. ఎన్ని రోజులు సార్?
13 రోజులు అండి, 13 days అండి.
Okay sir, okay.
Sir
SMN tours and travels వారు చార్ధామ్ యాత్ర నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ యాత్రలో పాల్గొని మీరు కూడా చార్ధామ్ క్షేత్ర దర్శనం చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు 9033336633, మరొక నెంబర్ 9000628800 నెంబర్కి సంప్రదించగలరు. మరి SMN tours and travels ద్వారా ఎన్నో యాత్రలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం చార్ధామ్ యాత్ర అనేది ఎలా కొనసాగించబోతున్నారు, రూట్ మ్యాప్ ఎలా ఉంటుంది, వచ్చేటువంటి ప్రయాణికులకి ఇబ్బందులు కలగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అలాగే ఫుడ్ విషయంలో కూడా ఇలా ఎన్నో విషయాలు వివరించారండి. ధన్యవాదములు.
Thank you అండి.
ఇదండి వాటి క్షేత్రదర్శిని ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.